Hi friends, welcome to Lasya Sarees L S K అండి. ప్లీజ్ నా ఛానల్ లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు ఒక మంచి న్యూ మోడల్ తీసుకొచ్చానండి, కట్ వర్క్ శారీస్ అండి. మంచి ప్యూర్ జార్జెట్ క్లాత్ అండి, స్మూత్గా సూపర్ ఉంటుందండి. మంచి లైట్ వెయిట్లో ఉందండి క్లాత్ మాత్రం, మంచి ఫినిషింగ్లో ఉందండి. థ్రెడ్ వీవింగ్లో వచ్చిందండి శారీ. చాలా అంటే చాలా బాగుందండి. మంచి నీట్ ఫినిషింగ్లో వచ్చారండి. మొత్తం వచ్చేసి కూడా ఇది థ్రెడ్ వర్క్ అండి, థ్రెడ్ వీవింగ్లోనే ఉందండి. కింద వచ్చేసి మనకి కట్ వర్క్ డిజైన్లో ఇచ్చారండి. కట్ వర్క్ పైన కూడా మంచి థ్రెడ్ వీవింగ్ ఇచ్చారండి. సూపర్ అంటే సూపర్ ఉన్నాయండి కలర్స్ అన్నీ కూడా. బ్లౌజ్ పార్ట్ వచ్చేసి మనకి డిజిటల్ ఫ్లవర్స్లో వస్తుందండి. మంచి వన్ మీటర్ ఉందండి, మంచిగా వేర్ చేయొచ్చండి. నెక్స్ట్ కలర్ వచ్చేసి మనకి మంచి బిస్కెట్ కలర్ అండి. చాలా అంటే చాలా బాగున్నాయండి కలర్స్ అన్నీ కూడా సూపర్ ఉన్నాయండి, అసలు మిస్ చేసుకోకండి. ఇది వచ్చేసి లావెండర్ కలర్ అండి. చాలా అంటే చాలా బాగున్నాయండి కలెక్షన్. మంచి పౌచ్ ప్యాకింగ్లో ఇచ్చారండి. ప్యాకింగ్ చూస్తేనే కనుక మీ పార్టీ వేర్ కలెక్షన్ తెలిసిపోతుందండి. మంచి రీజనబుల్ ప్రైస్ అండి, just thousand fifty free shipping all over India అండి.